దళపతి విజయ్ కథానాయకుడిగా నటించిన భారీ యాక్షన్ డ్రామా జననాయకుడు తమిళంతో పాటు తెలుగు, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో భారీ స్థాయిలో రిలీజ్ కాబోతోంది. ఇప్పటికే ప్రమోషన్స్ భారీ స్థాయిలో ప్రారంభించారు. జనవరి తొమ్మిదిన భారీగా రిలీజ్ కాబోతోంది. హీరో విజయ్ రాజకీయాల్లో ప్రవేశించిన అనంతరం విడుదలవుతున్న సినిమా కావడం, విజయ్ చివరి సినిమా కావడంతో జననాయకుడు హాట్ టాపిక్ గా మారింది. ఇదిలా ఉంటే ఈ సినిమా రిలీజ్ టైం దగ్గర పడుతున్న నేపథ్యంలో బాలయ్య సినిమా ప్రస్తుతం ఓటీటీ ప్లాట్ఫామ్ లో టాప్ లో ట్రెండ్ అవుతుండటం ఆసక్తిని రేకెత్తిస్తోంది. అనిల్ రావిపూడి డైరెక్షన్ లో నందమూరి బాలకృష్ణ నటించిన మూవీ ఇది. రెండు వేల ఇరవై మూడులో విడుదలైన బాక్స్ ఆఫీస్ వద్ద మంచి విజయాన్ని సొంతం చేసుకుంది. తొలిసారి బాలయ్య తన వయసుకు తగ్గ పాత్రలో నటించడం, క్యారెక్టర్ పవర్ఫుల్ గా సాగటంతో ఫ్యాన్స్ ఎంజాయ్ చేశారు. బాక్స్ ఆఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించారు. రెండేళ్ల క్రితం విడుదలైన ఈ మూవీ ఇప్పుడు ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ లో అమెజాన్ ప్రైమ్ వీడియోలో టాప్ లో ట్రెండ్ అవుతుండడం చర్చనీయాంశంగా మారింది. కారణం విజయ్ జననాయకుడు. విజయ్ నటించిన చివరి మూవీ ఇది. ఈ మూవీ బాలయ్య భగవంత్ కేసరికి రీమేక్ అని గత కొన్ని రోజులుగా వార్తలు షికార్లు చేసిన విషయం తెలిసిందే. దీనిపై రెండు చిత్రాలకు సంబంధించిన దర్శకులు ఒకే విధంగా స్పందించి సక్సెస్ కు తెరదించకపోవటంతో ఆ ప్రచారం కంటిన్యూ అవుతూ వచ్చింది. అయితే సినిమా రిలీజ్ నేపథ్యంలో విడుదల చేసిన ట్రైలర్ జననాయకుడు పక్కాగా Telugu hit film Bhagavanth Kesari remake అంటూ క్లారిటీ ఇచ్చేసింది. దీంతో ప్రేక్షకులు రెండు సినిమాల మధ్య ఉన్న పోలికని నిశితంగా పరిశీలిస్తున్నారు. కొంతమంది ఎలాంటి మార్పులు చేయకుండా కాపీ చేశారని కామెంట్లు చేస్తుంటే, మరి కొంతమంది మాత్రం కొన్ని మార్పులు చేసినప్పటికీ రెండు సినిమాల మధ్య ఎలాంటి వ్యత్యాసం కనిపించడం లేదంటూ అన్నారు. అయితే బాలయ్య క్యారెక్టర్ ని మలిచిన తీరు, ఆ స్వాగ్ మాత్రం ఇందులో మిస్ అయిందని, ఆ విషయంలో జననాయకుడు వెనకపడ్డాడని సోషల్ మీడియా వేదికగా సెటైర్లు వేస్తున్నారు. విజయ్ పొలిటికల్ ఎంట్రీకి ఉపయోగపడే విధంగా కథలో మార్పులు చేశారని, అదేవిధంగా పొలిటికల్ పంచ్లు బాగా దట్టించారని, కోర్ స్టోరీలో మాత్రం ఎలాంటి మార్పులు చేయలేదని నెట్టింట పెద్ద చర్చ జరుగుతోంది. భగవంత్ కేసరి చూడని వాళ్ళు, జననాయకుడు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఇప్పుడు భగవంత్ కేసరిని ఓటీటీలో తెగ చూసేస్తున్నారు. దీంతో ఈ మూవీ ట్రెండింగ్ లో టాప్ లో నిలిచింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో విడుదలైన భగవంత్ కేసరి డెబ్బై ఒకటవ జాతీయ పురస్కారాల్లో ఉత్తమ తెలుగు సినిమా విభాగంలో అవార్డుని దక్కించుకున్న విషయం తెలిసిందే.